ఫ్రెండ్స్ అందరికి ఎక్కడో పోతున్నావు ప్రయాణం అయ్యేవా అని మీరైతే అనుకుని ఉంటారు. నేను ఎక్కడ పోతున్నానంటే మా అమ్మ వాళ్ళ ఊరికైతే పోతున్నాను. ఏంటికంటే anapakaya కోసం అయితే పోతాను. ఒక నెల కిందట పచ్చి anapakaya అయితే తెచ్చింది కదా, ఇప్పుడైతే బాగా ఎండింటది, అందుకని anapakaya కోసం అయితే పోతాను. ఇంకోటి వచ్చేసి మా అమ్మ వాళ్ళని చూసి కూడా నెల అయితే అవుతుంది. ఇంకా anapakaya తెంపుకొచ్చుకున్నట్టుంటది, వాళ్ళని చూసినట్టు అవుతుందని ఈ రోజు అయితే పోతున్నాను. ఇంకోటి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ పూల చెట్లు అయితే లేవు. మా ఇంటికాడ ఈ పూల చెట్లను చూసి మా అమ్మ వాళ్ళు ఉండి కలిసి మీ ఇంటికాడ కొన్ని కనకాంబరాల చెట్లు పెరుకురమ్మా, మా ఇంటికాడ వేసుకుంటాము, ఒకటి కానీ లేవు అని దానికి కనకాంబరాల చెట్లు అయితే తీసుకొని పోతాను. అన్ని వేసాను. అన్ని వేసిన తర్వాత మా అమ్మ వాళ్ళు అడిగారే, నిన్నోటి ఉంటాయి కదా ఏం చేస్తావు, కొన్ని పెరుకుపోదామని చిన్న చిన్న చెట్లు అయితే పెరుకుపోతాను.
ఉన్నాయి.
ఉండయి ఎడన్నా ఒకటి ఉండయి. ఏంటి
ఏర్ల కాడ నుంచి పెరుగుతుంది.
ఒకటైతే ఎర్ల కట్ట నుంచి వచ్చేదే, ఒకటి బుడుసు కట్టుకు వచ్చేది.
అవుతుంది అట్లా ఉంటాయేమో. అట్లా ముందుకు
ఈడ ఉండే ఇవే పెద్దగా పెరుకుపోదామా ఇవి
ఇవే పెరుకు ఇంకేం చేస్తాం మన దగ్గర దండి కదా.
దండిగా. అవే ఎండాకాలం అప్పుడైతే ఎక్కువ మలుస్తాయి. ఏంటంటే అప్పుడు ఇత్తనాలు ఎండిపోయింటాయి కాబట్టి అన్ని రాలుతాయి. రాలినప్పుడు మనం నీళ్ళు ఇడుస్తాం కాబట్టి మలుస్తాయి. ఇప్పుడు తక్కువ బండ్ల మేరకు చాలా గట్టిగా అయితే ఉన్నాయి.
ఏర్ల కాడ నుంచి పెరిగితే వాళ్ళకి తొందర పెద్దగా అవుతాయి. చాలా ఇంకేం పెరుకుంటా
ఎంత ఇవన్నీ మూడు నాలుగు వరకేనా అంతే.
పెరుకు
వాళ్ళకన్నా ఎక్కువ లేదులే ప్లేస్, కాకపోతే నిన్న కాడ ఒక ఆరు ఏడు చెట్లు అయినా కూడా బాగుంటది కదా అని.
దొరికినా లేదాడా?
ఇవన్నీ దొరికేవే?
మనం పెరికాను రాగా
ఏడ దొరికే అన్ని చెట్లు?
ఈడే ఉండే ఇదల్లా పెట్టుకుని వాళ్ళు తిరుగుతాను.
మరి చెట్లు ఎడగానే వస్తావు ఇంత పెద్ద చెట్లలోన? నానా పక్క మేరనే ఉన్న దానికి గుండె మల్లి చెట్టు కాడ పెరుక్కుని వస్తాయి.
సరిపోతావా?
దండు జరుగుతుంది బాగానే దొరికేవి నోటి నీకు
మరి ఇంకా శివాజీ గారు పెరికాడు.
తెచ్చి ఇది ఒకటేనా నింది ఏడ పెరుక్కొస్తుంది? ఆడున్నే. ఇది మూడు చెట్ల ఉంది కదా, ఇటు పెరుక్కొచ్చింది కదా, ఈ చెట్టు పెరుక్కొచ్చింది కదా, మరి ఇది ఒకటేనే?
నా రెండు నా రెండు తీసి
మరి ఒకటే ఉండదు నువ్వు పెరుక్కొచ్చినది.
నీకు ఇచ్చినవి.
సర్లే మరి పోదామండి, లేట్ అవుతుందిరా. మరి ఈ చెట్లు కొంచెం వాడేస్తే జల్ది పచ్చగావు. రా శివా, ఇంక చాలు రా. ఇంకా రా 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 రా. పోదామండి, రాండి మరి.
రెడీ. నువ్వే లేట్ చేసింది ఇవాళ వరకు.
మరి ఇంక చెట్లు పెరుక్కుని నీకే కొంచెం లేట్ అయ్యి పెరుక్కునేం కదా, పోదాం పాయ్. మాదేం ఎంతూరు దగ్గరే కానీ పెడనా బండిలోనా. ఇక్కడైతే పెద్దగా ఉండదు ప్లేస్, ఎన్ని ఫుల్ చెట్లు వేసుకోవాలనుకుంటే కూడా ఉండదు. కానీ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఇంటికాడ అయితే అస్సలు ప్లేస్ అనేదే లేదు, గింతే గింతున్నది. ఆడ కూడా కట్టలైతే వేసుకుంటారు, కాకపోతే దాని పక్కనే ఇంటి ముందర ఉండాలంటే ఉండాలని పూల చెట్లు నాతోటి అయితే ఈ చెట్లను తెప్పించుకున్నారే, కనకాంబరాల చెట్లు. పొద్దున్న తెచ్చినా కొద్దిగా చెట్లు అయితే జాలేసేవే. ఇప్పుడైతే వేస్తాను ఈ చెట్లని. గేడు ఉండదు కదా, ఇది ఇంత ప్లేస్ లోనే ఆ గుండు మల్లెల చెట్టు వేసుకున్నారే, మందారం చెట్టు వేసుకున్నారే, కరివేపాకు చెట్టు అయితే వేసుకున్నారే. చాలా మేలు మా అమ్మ వాళ్ళు అయితే ఇంత ప్లేస్ లోనే మూడు రకాల చెట్లు అయితే. గుండు మల్లెల చెట్టు, ఈ మందారం చెట్టు మామిచ్చి పంపించినవే, మా ఇంటికాడ అనమాట ఇవి. ఇవి పెద్ద చెట్లు అయిన దానికి కొన్ని చెట్లు పెరికిచ్చి మా అమ్మకైతే ఇచ్చి పంపించింది ఊరికి వచ్చినప్పుడు. ఈడుండే కనకాంబరాల చెట్లు గాన ఆడవే, మా ఇంటికాడవే ఇచ్చి పంపించినటివి. ఇవి బాగా పెరిగిండే నన్ను ఇప్పుడు కొమ్ములు పైన కొమ్ములు అయితే ఇరిసేనే, ఎందుకంటే కొమ్ములు ఇరిస్తే తొందరగా మరి సిగుసు అయితే వస్తవి. ఇప్పుడు ఈ చెట్లు వేస్తాను. ఈ మూడు పెద్దగా ఉన్నాయి, ఇవన్నీ చిన్నగా ఉన్నాయి. ఏర్లు కనపన్నట్ట కొంచెం గుంటలోనికి దొక్కాసి మొన్న ఎక్కువ వేయాల. ఏర్లకి గాలి తగిలితే చెట్లు పచ్చగావు. చెట్లు అయితే వేసానే, నీళ్ళు పోస్తాయి ఇప్పుడు. వెనకనే నీళ్ళు పోస్తే కొంచెం తేమ ఉంటుంది కాబట్టి చెట్లు కానీ బాగా పచ్చగా అయితే అవుతాయి. ఇప్పుడైతే చేనుకైతే వచ్చామే. ఆ రోజు చూసినప్పుడు పూత దండుగుండే, అసలు చిన్న పింజలు కానీ లేకుండే, ఎక్కువ పూతే ఉండింది. ఇప్పుడు చూడండి దండిగా కాసేది anapakaya అయితే. ఎండింది పచ్చిది కొన్ని బలిసేవి కూడా, అంటే పచ్చివి బాగా బలిసేవే, ఎండినవి అయితే కొన్ని ఎండేవే. ఇక్కడ కనపడొస్తున్నాయి కదా ఎన్నోటి ఉన్నాయో. ఆ వల్ల చూస్తుంటే నాకు అన్ని ఒకటేసారి తెంపుకోవాలనిపిస్తది. కాకపోతే దాంట్లోన కొన్ని ముండ్లు అయితే ఉన్నాయి, అంత పైకి అయితే ఫాలేము, అందుకని కింద ఉండేటి వల్ల అయితే తెంపుకుంటాను. మా ఊర్లో అంటారా, మా ఊర్లో అసలు చాలా తక్కువ వేసుకునేది. మేము కూడా మా చేనులోనే వేసుకోలేదు, ఎందుకంటే ఎవరో ఒకరు వేసుకుంటారు కానీ అందరూ అయితే వేసుకోరు. కానీ మా అమ్మ వాళ్ళ ఊరు కాడ మాత్రం ప్రతి ఒక్కరి చేనులోనైతే anapakaya దండిగా వేసుకుంటారు. ఇటు చూస్తున్నారు కదా మా అమ్మ వాళ్ళు ఎంతోటి వేసారా, ఇన్ని నెలలుగా అక్కడ కానొచ్చే కాటికి ఆట వరకు అయితే వేసుకున్నారా. మాకి వీళ్ళు ప్రతి సంవత్సరం అయితే వేసుకుంటారు. ఈ anapakaya గాని కందులు గాని వేసుకుంటారు. మాకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు మా అమ్మ వాళ్ళు మా కోసం అయితే ఇచ్చి పంపిస్తారు. ఈసారి ఇంకా మామే వచ్చేమే తెంపుకొని పోదామని. అందులో వచ్చేసి మామ తెంపింది అయితే మీకు చూపిలేదు కదా, మీకు ఈసారి చూపిద్దాం తెంపేదని మామే వచ్చేమే. వీటిని ఏం ఒక్కటి తెంపే అవసరం లేదు, ఇట్లా తరుసుకునేదే. బాగా అయితే బలిసేవి ఇవి. ఇంకా ఇవి ఉడకబెట్టుకొని తింటే బాగుంటాయి. ఎండినవి కానీ మనము నన్నైతే ఒక సంచి తీసుకొచ్చాను. ఈ సంచి, ఇంకా ఈ సంచి ఈ సంచి నిండి తెంపుకొని పోదామని చూస్తే ఈ ముళ్ళు ఉండేదానికి అబ్బో అన్ని ముళ్ళు ఉన్నాయి కదా తెంపుకోలేము, తెంపిన కాట తెంపుకుందాంలే అని తెంపుతాను.
అంటే చేను పక్కకే దండ గెనం పొడదైతే వేసినారు ఇవి మా అత్త వాళ్ళు. అందుకని ఈ దండకి మొత్తం అల్లుకునేవే ఇవి. ఇవి ఉడకబెట్టుకొని పచ్చి కానీ ఎండిపోయిన కానీ ఉడకబెట్టుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి.
ఎండినవి సద్ద రొట్టెలకి చపాతీలకి కానీ జొన్న రొట్టెలకి కానీ ఏం మాట్లాడకూడదు, బాగుంటాయి. ఈ ఎండిపోయినవి ఉడకబెట్టుకొని తిరువాతకి వేసుకోవాలా.
మా సైడు మేమైతే వీటిని anapakaya అయితే అంటాము.
మరి మీరేమంటారో కామెంట్ చేయండి. కొన్ని అంటే ఎక్కువ దండకే వేసుకునేది, ఇంకా కొన్ని చేను మధ్యలోనైతే వేసుకున్నారా. అది చేను మధ్యలోనే ఎంటకేసుకున్నారంటే పత్తి గింజలు నాటేటప్పుడు ఆ పత్తి గింజల్లోనే అవి కూడా వేసుకున్నారనమాట. అవి వేసుకున్నప్పుడు ఇట్లా అన్ని నాటేటప్పుడు అన్ని కలిపి నాటారే, అందుకని చేనులో కూడా బాగా మలిసేవి. కొన్ని తరతురా నువ్వే మరి ఇంకా పూతుండదు ఏమన్నా ఒకటిగా.
నానా
ఇవి ఇంకా ఈ వల్ల తెంపే తలకలు ఇవి కాస్తవి.
పచ్చివే బాగుంటాయి ఇవి.
ఏ పచ్చి బాగుంటవి ఇవి, నేను కానీ బాగానే ఉంటాయి. కానీ అవి ఉడకబెట్టుకుని తినాలి. ఇవి కాకపోతే ఇవి పచ్చి ఆవిడ లేక ఉప్పు వేసుకొని కానీ ఉడకబెట్టుకోవాలా. ముండ్లు ఉండవు ఇదే దీంట్లో విత్తనాలు ఉండేవి.
ఇది తెలుసు పలిచేవి
ఇంకా
నాకు బాగుంది, మాకు మాకు నాకు వస్తాయంటే
ఈ ఈ అనపకాయలోకి వస్తే anapakaya నాటమే ఉంటది, దీంట్లోకి వస్తే anapakaya నాటమే
ఏం పచ్చివి తింటావు?
బాగుండయి. మరి తీయ ఉండే మన కందిబొడ్లు తీరు తెంచితే జల్దీ ఎక్కువ అవుతుంది.
తెంపుతాను ఆగు,
ఏం తరసు
ఒకటి ఒకటి తెంపేసావు.
ఒకటి ఒకటి తెంచుతానంట యాయలు కావాలి.
నాకు తెంపేకి రాదు మరి.
తరసు ఇప్పుడు నా ఎటు తరసు అట్లా తరసు.
ఏం నల్ల కలర్ తెచ్చినాడు?
కొన్ని తెల్లగా ఉంటాయి, కొన్ని నల్లగా ఉంటాయి. ఎండిపోయిన బట్టే ఉండేది.
ఎర్రగా ఉంటాయా?
తరసలంటే బాగా తరసనీకి వస్తుంది కానీ తరసినప్పుడల్లా ముళ్ళు చేతికే గుచ్చుకుంటది.
ఇంకేడు చూడు, ఇది ముళ్ళది నాకు ఇడిగా
సులుకు సులుకు అంటవి ముళ్ళు. తెంచింది ఒక్కోటి, మరి ఒక్కోటి తెంచిన వాటికి ముళ్ళు గుచ్చుకుంది నీకు.
ఇది తెంపిండేది బెండి తెంపో.
నానే తెంచుతాను, నువ్వే ఊకే ఉండవు.
ఇవి అప్పటి వరకు ఉంటాయి, ఇంకా నెల వరకు సంక్రాంతి పండుగ వరకు ఉంటాయి.
అప్పటి వరకు ఉంటాయి. రాగిడి చేనులో కానీ ఎర్రనల్లో కానీ బాగా వేసుకుంటారు ఇక్కడ. మనమే చూడు అస్సలు వేసుకోము, వేసుకున్న మన చేనులో పండవు కదా.
ఏ పడుతుండే అప్పుడు వేస్తుంటే మీ
ఇప్పుడేరా వేసుకున్నారు మరి మనము తినాలనుకున్నప్పుడల్లా తెంచుకొని పోయి అయితే తెంపుకునేమే. అస్సలు వీటిని విడిచిపెట్టి పాబుద్దే కాదు. ఎందుకంటే మొత్తం యాడ చూసినా కూడా ఎండిపోయేవే. అందులో వచ్చేసి పచ్చిగాని బాగా బలిసేవే, ఇత్తనాలు ఇత్తనాలు బాగా కానొస్తాయి. నాకేమో అన్ని తెంపుకోవాలి అనిపిస్తుంది. మా ఆయన నుండి మనం ఉండేది ఇద్దరే కదా అన్నట్టు ఏం చేస్తావు వాళ్ళకి నుంచు అని అంటాడు. ఇంకా తను అనిన దానికి విన్ అయితే తెంచుకునేమే. ఇంకా ఈ విన్ అయితే తెంచుకునేమే. దీంట్లో
ఒక ఐదు కేజీలు ఉంటాయి, ఐదు కేజీలు
ఆ ఉంటావేమో బొర్రవా సంచి.
నోటి తింటే మా విజయ్ వద్దురా అంటే అసలు వినేయిందో
మరి నువ్వు సాలు అనిన దానికే ఇంకా సార్లే సరేనా ఇవన్నీ తీసుకొని వచ్చాను. లేకుంటే ఇంకా తెంపాలనిపిస్తుంది నాకు. ఎంత బాగుందా చూడి పదంప. అయినా తెంపుకోవాలంటే ఇంకా రెండు చెప్పుకొని తెంపుకుంటుండే. దీంట్లో ముళ్ళుండయి, చేతులు గీరు గీరు పెడతాయి, సుర్రుమంటాయి. రా ఇవన్నీ ఎంత బుర్రవి.
కాదు,
ఆ
ఇంటికాడ చెప్తి అంత పెద్ద సంచి వద్దులే ఆంటీ, నన్ను తీసుకొని వచ్చావు నువ్వు.
ఇప్పుడు ఏమైంది, నిన్నేం మోయమని చెప్పలేదు కదా, నా మోస్తా
నన్ను మోసేది కాదు, అన్నోట మనం అన్నోట తెంపుకోం కదా, అది అంత పెద్ద సంచి ఏం చేస్తావు? చూసే వాళ్ళకి ఏమనుకుంటారంటే వాళ్ళు సంచి నిండా తెంపుకొచ్చుకుని ఉంటారు అనుకుంటారు.
ఏమనుకోర్లే. అయినా మరి చిన్న సంచే బుడుక్తి దొరకలేదు నాకు, దానికని అదొకటి.
బాగానే వస్తా మా సంగ సంచి అయితే చేతిలో పట్టుకుంటుంది. చాలా చాలా తెంపుకుంటావు
సంచే కదా ఇది, సార్లే. ఇంకా నువ్వు ఇంకా నాన్న తెంపుద్దామంటే కూడా నువ్వు తెంపు, నీవు సార్లే సార్లే అంటావు.
పామరా. కందిబుడ్లు ఏమైనా తెంపుకుంటావా?
ఏడో కందిబుడ్లు కోసారు మొన్న కందులు, మొన్న కోసిండ్రు ఆడున్నాయి కదా.
అడున్నాయా? తెంపుకుంటావా?
పోమ్రా పోమ్రా తెంపుకున్నాం పని.
వద్దులే ఇంపా యాది మాత్రం విడిచిపెడుతున్నా విజయ్.
మరి
ఈడే దీనికే ఉండదు ఇది.
మాము చిన్నగున్నప్పుడు వెళ్ళి చేనులో పని చేసి చేనులో పని చేసి కందిబుడ్లు కాడ ఇట్లా కందిసార్లు కాడ పత్తి సార్లు పట్టుకొని బుడ్లు తిని కంటుంటుంటిమి.
ఇవే కందిబుడ్లు.
చిన్నప్పుడు తిని ఇవి గుర్తొస్తాయి ఇవి చెట్లను చూసినప్పుడల్లా. బాగా బలిసేవుగా. ఆగు పడుతును.
అలాగే తింటా బాగుంటాయి ఉడకబెట్టుకుని తింటా సూపర్.
ఉప్పు వేసుకోవాలి దీంట్లోకి. దండుగుండే మొన్న మా అమ్మ వాళ్ళు కందికెట్నైతే కోసారే
కంది అనమాట, కందిపప్పు కొంచెం చేనులోనే వేసుకుంటాము మా సైడు. ఇదనమాట చాలా ఏకము. ఇవి ఏమంటే కొంచెం అట్లే ఉన్న దానికి పచ్చిగా ఉన్న దానికి కొంచెం ఇట్లా రా ముందుకి, అట్లే ఉన్న దానికి ఇంక పడితేను
పచ్చిగా. మరి తింటారంటివి.
వల్ల
ఎండినేటివి కోసేస్తారు, కోసి ఎండ పెడతారు వాటిని. మరి ఇంటి దగ్గరికి పోయి పట్టేసి పట్టి మీద అయితే వేస్తారు వీటిని.
పామా.
మిగతావి పచ్చివి ఇంక ఇట్లు ఇడుస్తారు. మరి ఎండినప్పుడు మరి ఈ అనపకాయనైతే ఉడికిపెట్టుకుందాము. అన్ని కిందకైతే వేస్తాను. దీంట్లో నా పచ్చి anapakaya అయితే ఉడికిపెట్టుకుందాము. పచ్చి అనపకాయల్లో ఓ పక్క అయితే ఏరేసుకుందాము. చాలా తక్కువగానే సంచిలోనివి ఎన్ని నోటు ఉన్నాయి సంచిలోన. ఇట్లేరు గుండెలేకెట్నా రెండు రెండు సార్లు ఏమో ఒకటే పరి ఏరేరు గుండెల్లోకైతే వేస్తాను. నేనైతే ఇవన్నీ వేసుకున్నానే ఉడిపెట్టుకునే పచ్చి anapakaya. ఇప్పుడు దీంట్లోకి నీళ్ళు అయితే పోసుకుందాము. పొయ్యి మీద పెట్టుకొని ఉడిపెట్టుకాయ అయితే ఇప్పుడు ఉడుకుతుంది. కట్లు మాత్రం పొయ్యి నిండి పెట్టానే, ఏంటంటే తొందరగా ఉడకాలని కట్ని కట్లు అయితే పొయ్యి నిండి పెట్టినా బాగా అంటుకుంటాయి. ఇట్లా మంట ఎక్కువ ఉంటే తొందరగా అయితే ఉడుకుతాయి. ఈ ఉడికే లోపల కిందికి వేసిన అనపకాయల్లో అయితే సంచిలోకి ఎత్తాను. ఫస్ట్ కొన్ని తీసుకుందామంటే మా ఆయన కాసి లేదు అన్ని ఒకటేసారి వేసి కాసి దాంట్లో ఏరేరి పచ్చి anapakaya ఉడికిపెట్టానే. ఇప్పుడు మరి నాకే పని పెట్టానైతే చిన్న గుండాలు పట్టదని పెద్ద గుండాల్లోకి వేసి వేసి కాసి అయితే ఉడికిపెడతాను.
పెట్టడం వలన.
సగం అయితే ఉడికేవి anapakaya. ఇంకా ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాము. తగ్గాలుతాయి. సగం ఉడికిన తర్వాత ఉప్పు వేసుకుంటే బాగా పట్టుకుంటాయి.
ఇప్పుడు బాగా ఐదు నిమిషాలు అయితే ఉడికించుకుందాము. అంత లోపల ఉప్పు బాగా పట్టుకుంటది, ఉడికేది కూడా మొత్తం ఉడుకుతాయి.
మనకైతే
anapakaya అయితే ఉడికేదే. ఇప్పుడు తీసుకొని నీళ్ళల్లో అయితే కింద కొంచుకోవాలా. నిదానంగా అయితే ఉంచుకోవాలా. ఫాస్ట్ ఉంచితే anapakaya కింద పడుతుంది కుండల్లోకి. anapakaya అయితే మెత్తగా ఉడికేదే. ఉకిటి పట్టుకుంటే చాలు విత్తనాలు అయితే వస్తాయి. ఇంకా కొంచెం బలిసినటివి అయితే ఎక్కువసేపు ఉడకబెట్టుకోవాలా. కొంచెం ఇవి నేతగా ఉన్నాయి కాబట్టి మా పల్లెటూరులోన ఓ పారి anapakaya, ఓసారి రేణుబండ్లు, ఓసారి కందిబుడ్లు, ఏమి ఇంకా నెల పద్దెనాలుగు ఒకటి అన్నట్ల ఫస్ట్ కందిబుడ్లు తింటిమి, తర్వాత anapakaya తింటిమి, తర్వాత రేణుబండ్లు తింటిమి, మరి ఇప్పుడు anapakaya. ఈ anapakaya ఇంకో రెండు మాటలు తిని ఉండదు మా అమ్మ వాళ్ళ చేనులోనైతే. ఉప్పు కొంచెం ఎక్కువ వేసుకున్నాం కదా, ఫుల్ ఫుల్గా బాగుండాయి. ఎన్నంది తినొచ్చు, ఏం కరువు లేదు చూడి. వచ్చిండేది ఈ పచ్చి anapakaya కోసమే. పచ్చి anapakaya కాకుండా ఎండిపోయిన anapakaya కూడా తెంపుకునేనే. ఇవి ఊరికైతే తీసుకుపోతాను. కాకపోతే ఒకసారి తీసుకుపోయినప్పుడు ఆడ మా ఊరికి తీసుకుపోయినప్పుడు మా ఇంటికాడ ఉడికి పెట్టుకునేటిమి. కానీ ఈసారి కొన్ని ఇడే మా అమ్మ వాళ్ళ ఇంటికాడే ఉడికి పెట్టుకొని తిందామని కొన్ని అయితే ఉడికి పెట్టుకొని అయితే తింటాము. బాగా ఇట్లా మెత్త ఉడకబెట్టుకుంటే మనం ఇట్లా అసలు ఎక్కువసేపు తీసుకునే కానీ అవసరం లేదు. ఇట్లా అంటే చాలు ఇంకా ఇట్లా వస్తాయి. ఊకో గిట్ల నమిలితే అయిపోయా, మెత్తగా అయితే ఉడికేవే.